వరంగల్ జిల్లా kazipet railway station సమీపంలో ట్రైన్ ఢీకొని గొర్రెల కాపరితో పాటు వంద గొర్రెలు మృతి చెందాయి. కాజీపేట వరంగల్ రూట్లో న్యూ శాయంపేట గేటు దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్ మీద ఉన్న గొర్రెలను బయటకు పంపించే క్రమంలో శాతవాహన ఎక్స్ప్రెస్ గొర్రెల కాపరిని గొర్రెలను ఢీకొట్టింది. కేసు నమోదు చేసుకున్న రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
జిల్లా ఉపాధ్యక్షుడిని. గొర్రెలు మేపుకొని ఇంటికి పోయే క్రమంలో సల్ల పోషాలు సన్నాపు చంద్రయ్య, అతని కొడుకు సల్ల సంపత్ పోషాలు, ఆయన వాళ్ళ కొడుకు వెనుకున్నాడు, ఈయన ముందున్నాడు. అయితే గేటు రిపేర్ ఉండటం వల్ల వీళ్ళు వచ్చే సమాచారం తెలియదు. ఒక ట్రైన్ వెళ్ళిపోయిందని దాటించే క్రమంలో ఇటు జేసీబీ నడుస్తుంది, లైట్ లేదు. ఈ మంద ఎకే దాటిగా ముందుకొస్తే ఈ గొర్రెలు కాపాడే క్రమంలో అలా చిక్కి ఈయన ఆ గేటు దగ్గరనే చనిపోవడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఇచ్చిన గొర్రెలు రెండు యూనిట్లు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా చనిపోవడం జరిగింది. ఇది ఇది సమాచారం ఏంటంటే జేసీబీ సప్పు లేకపోతే కొన్ని అతనికి ఈ ప్రమాదం జరిగిపోవడాన్ని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. శాయంపేటలో ఇది ఇలాంటిది పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ గేటుకు ఫ్లైఓవర్ తొందరగా నిర్మించి శాయంపేట వాళ్ళను కాపాడవలసిందిగా కోరుచున్నాం.
సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో మనకు న్యూ శాయంపేట గేట్ దగ్గర సల్ల పోషాలు అనే వ్యక్తి గొర్రెలు దాటిస్తుండగా శాతవాహన ఎక్స్ప్రెస్ కాజీపేట నుంచి వరంగల్ వైపు వెళ్తుంది. అది హిట్ ఇవ్వడం జరిగింది. ఈ గేటు మనకు ఐదు రోజులు ఐదు రోజులు వర్క్ వర్క్ వల్ల క్లోజ్ అయ్యి క్లోజ్ అవుతుంది. ఈరోజు ఈ రోజు నుంచి ఫైవ్ డేస్ క్లోజ్ ఉంటుంది. క్లోజ్ అయిన క్రమంలో దాదాపు ఆరు వందల ఏడు వందల గొర్రెలు గేటు దాటేటప్పుడు అన్ని గొర్రెలు దాటలేక ఆ గొర్రెలు హిట్టించాయి. ఆ గొర్రెలను కాపాడే క్రమంలో సల్ల పోషాలు కూడా ట్రైన్ హిట్ ఇచ్చి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.
అంటే ఎన్ని గొర్రెలు ఉంటాయి సార్?
దాదాపు ఆరు వందల ఏడు వందల గొర్రెలు దాటుతున్నాయని దాటిస్తున్నాడని తెలిసింది. ఇప్పుడు చనిపోయిన గొర్రెలు కూడా ఎనభై తొంభై గొర్రెల వరకు ఉన్నాయి. వాటిని కౌంట్ చేస్తున్నాం. అన్న చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. వాటన్నిటిని కూడా గ్యాదర్ చేసి కౌంట్ చేసి పోస్ట్ మార్టం నిర్వహించి వెటర్నరీ డాక్టర్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు నరేష్. నేను.
రైలు ప్రమాదంలో గొర్రెలు అలాగే గొర్రెల కాపరి మృతికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. తిరుపతి,
Shiva, Warangal to Kazipet వెళ్ళేటువంటి రూట్ మార్గంలో kazipet railway station సమీపంలో ట్రైన్ ఢీకొని గొర్రెల కాపరితో పాటు వంద గొర్రెలు మృతి చెందినట్టు స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రమాదం కాజీపేట నుంచి వరంగల్ వెళ్లేటువంటి రూట్ లో న్యూ శాయంపేట దగ్గర గేట్ ఉంటుంది. ఆ గేట్ దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్ మీద ఉన్నటువంటి గొర్రెలను బయటికి పంపించేటువంటి క్రమంలో శాతవాహన ఎక్స్ప్రెస్ రైలు ఒక్కసారిగా రావడంతో ప్రమాదానికి గొర్రెలు, గొర్రె కాపరులు గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కేసును రైల్వే పోలీసులు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. న్యూ శాయంపేటలో మొత్తం ఒక విషాద నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. గొర్రెల కాపరి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. Central railway four line track నిర్మాణంలో భాగంగా రైల్వే వే గేటు ఐదు రోజుల నుంచి మూసివేశారు. రోజు వారీగానే గొర్రెల కాపరి ఆ గొర్రెలను మార్నింగ్ తీసుకెళ్లి సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ఆరు వందల గొర్రెలు తీసుకెళ్తున్నట్లు సమాచారం ఉంది. అందులో ఒక వంద గొర్రెలు ఆ గొర్రెల కాపరి కాపాడబోయేటువంటి ప్రయత్నం చేస్తే అతను కూడా ట్రైన్ ఢీకొని అక్కడికడే ముడిచినటువంటి పరిస్థితి కనబడుతుంది. సాయంత్రం కూడా ఈ గొర్రెల కాపరి బంధువులు ఆ రైల్వే గేట్ ప్రాంతానికి చేరుకుని తప్పకుండా న్యాయం చేయాలి, ప్రభుత్వాన్ని ఆదుకోవాలి, ఇటు రైల్వే సంబంధించినటువంటి వారు కూడా ఆదుకోవాలని పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. శాతవాహన ఎక్స్ప్రెస్ ఢీకొని ఆ రైల్వే గేట్ దాటుతున్న గొర్రెల కాపరి కాబట్టి ఇటు ఒక గొర్రెల కాపరి చల్ల పోషాలు ఆ గొర్రెలు గురించిన అయితే వరంగల్ జిల్లాలో చర్చనీయాంశం మారింది. కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దీనికి సంబంధించి రైల్వే ఆ పోలీసులు కావచ్చు, ప్రభుత్వం ఎటువంటి హామీ ఇస్తుందో, ఎట్లా స్పందిస్తుందో చూడాలి Shiva.
Okay okay thank you thank you Tirupati.